Hi friends, welcome back to my channel dhanastory's. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోకండి. మన స్టోరీకి కాస్త హైప్ ఇవ్వండి, మరికొంతమందికి రీచ్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్ ఈవినింగ్ ఇంకొకటి వస్తుంది, దయచేసి అర్థం చేసుకోగలరు అనుకుంటున్నాను. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. బీస్ట్ బాస్ పార్ట్ ఫైవ్. అనవసరంగా కన్నీళ్లను వేస్ట్ చేసుకోకుండా రేపటి నుండి హెల్తీగా తయారవ్వు. మళ్ళీ మన లైఫ్ని స్టార్ట్ చేసే మూమెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. నీకోసం అమ్మా నాన్న కూడా వస్తున్నారని చెప్పి ఆమె నుదుటిపై ముద్దు పెట్టి బయటకు వెళ్ళిపోతాడు. అతడు బయటకు వెళ్ళిన పది నిమిషాలకు రేయాంష్ పేరెంట్స్ రూమ్ దగ్గరికి వస్తారు. అలా సీలింగ్ వైపే చూస్తున్న తనని చూసి ఆమె తలపై చేయి పెట్టి ఏంట్రా ఆలోచిస్తున్నావు, అసలు ఏమైంది అని అడుగుతారు మధురగారు. అత్తగారిని చూసి కన్నీళ్లు ఆపుకోలేక పైకి లేచి కూర్చొని ఆవిడ చేయి పట్టుకొని కన్నీళ్లకు స్వేచ్ఛనిస్తుంది. ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని కన్నీళ్లు తుడిచి ఆవిడ కూడా బెడ్పై కూర్చుంటారు. ఆవిడ ఒడిలో తలపెట్టుకొని అత్తయ్య, నా కడుపులో బిడ్డ ఇంకా లేడు అని ఏడుస్తూ చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావురా, అసలు ఏమైంది అని ఆవిడ గొంతు బాధగా వినిపించేసరికి రేయాంష్ అప్పుడే రియాక్ట్ అయ్యి నేనే అబార్ట్ చేయించాను మమ్మీ అని చెప్తాడు. అసలేం మాట్లాడుతున్నావురా అని సీరియస్గా మాట్లాడతారు మధురగారు. నాకు ఇప్పుడు బిడ్డని ఇప్పుడే బిడ్డని కనటం ఇష్టం లేదు మమ్మీ, అందుకే అబార్ట్ చేయించాను అని చెప్తాడు. నీకేమైనా పిచ్చారా, నీ కళ్ళు నీ కన్న బిడ్డని నీ చేతులారా నువ్వే చంపేశావా వెధవా అని కోపంగా అరుస్తాడు. ఇది మా పర్సనల్ మ్యాటర్ మమ్మీ, నా ఇష్ట ప్రకారమే జరుగుతుంది అని కఠినంగా అతని గొంతు వినిపించేసరికి కొడుకు ఎలాంటి శాడిస్టో తెలిసి కూడా ఇంకా ఆమె ఎదురు సమాధానం చెప్పలేకపోయింది. తల్లి అవ్వటం ఎంత గొప్ప వరమో నీకు తెలుసా? అలాంటిది నీ కన్నబిడ్డని నీ చేతులారా నువ్వు చంపేసుకున్నావు. అసలు నువ్వు నా కొడుకువేనా అని సీరియస్గా మాట్లాడతారు. ఆవిడ మాటలు ఏమీ పట్టించుకొని అతను ఇంకా బయలుదేరితే ఇంటికి వెళ్దాం, ఆల్రెడీ డిశ్చార్జ్ ఫామ్ కూడా ఫిల్ చేశాను అని చెప్తాడు. వనిత ఏదో మాట్లాడదాం అనుకునేలోపే ఆవిడ చేయి పట్టుకొని లాగుతారు మధురగారు. ఏంటి మమ్మీ, అన్నయ్య అలా మాట్లాడుతూ ఉంటే నువ్వు చూస్తూ ఉంటున్నావు? చిన్నప్పటి నుండి నీ వల్లే వాడు ఇలా తయారయ్యాడని కోపంగా అరుస్తుంది. నా కొడుకు తప్పు చేయడు, జరగనివ్వడు, నాకు ఆ నమ్మకం ఉంది. దీనికి ఏదో బలమైన కారణం ఉండే ఉండొచ్చు అని ఆవిడ చెప్పేసరికి ఎప్పుడు కొడుకు వెనకే వేసుకురావటమే నీ పని కదా మమ్మీ అని విసురుగా బయటకు వెళ్ళిపోతుంది.
మహేంద్ర గారు మమ్మల్ని క్షమించు తల్లి, ఇలాంటి కొడుకుని నీకిచ్చి పెళ్లి చేసినందుకు. నువ్వు పడుతున్న బాధలను చూసి మాకే బాధగా అనిపిస్తుంది అని బాధగా చెప్తారు. ఆయన చాలా మంచివారు మావయ్య, మీరు ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నారు? ఆయన ఏది చేసినా మా గురించి ఆలోచించే చేస్తారు అని కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్తుంది. నీకు వాడి మీద ఉన్న ప్రేమతో వాడు ఏం చేసినా కరెక్ట్గానే అనిపిస్తుందిలే అని మధుర గారు తనని దగ్గరకు తీసుకొని ఇంకా వెళ్దాం పదరా అని జాగ్రత్తగా తనని తీసుకొని కిందకి వస్తారు. వీళ్ళు హాస్పిటల్ బయటకు వచ్చేసరికి కార్లో వెయిట్ చేస్తూ ఉంటాడు రేయాన్ష్. ఇంతసేపు ఏం చేస్తున్నారు మమ్మీ? ఇక్కడ ఏమైనా పరామర్శ ప్రోగ్రామ్స్ ఏమన్నా పెట్టావా ఏంటి అని సీరియస్గా అరుస్తాడు. తమరు చేసే ఘనకార్యాలకి అలాంటి ప్రోగ్రామ్స్ కూడా పెట్టడం తప్ప నాకేం పనా పాట అని మధుర గారు కూడా కఠినంగానే సమాధానం చెప్తాడు. ఆవిడ మాటల్ని కేర్లెస్గా పడేస్తూ డోర్ ఓపెన్ చేసి వస్తే తొందరగా ఇంటి దగ్గర మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని మాట్లాడతాడు. నీకు ఇంకా గొప్ప కార్యాలు ఏమైనా ఉంటే వెళ్ళి చూసుకో, నా భార్య నా కోడల్ని నేను ఇంటి దగ్గర తీసుకువెళ్ళగలను అని మహేంద్ర గారు అనేసరికి నా భార్యని నేను తీసుకువెళ్ళగలను అని కఠినంగా వస్తాయి అతని నోటి నుండి మాటలు. నా పెళ్ళాన్ని నేను ఇంటి దగ్గర డ్రాప్ చేసే వెళ్తానులే, మీరేం దిగులు పడవలసిన అవసరం లేదు, కూర్చుంటే వెళ్దామని అతని గొంతు వినిపించేసరికి అందరూ కారులో సెటిల్ అవుతారు. కారులో కూర్చున్న వెంటనే కార్ని స్పీడ్గా ఇంటివైపు పోనిస్తాడు. అరగంట దా తర్వాత ఇంటి గేటు ముందు కారు ఆపిన వెంటనే వాచ్మెన్ గేటు ఓపెన్ చేస్తాడు. చుట్టూ అందమైన చెట్లు, పచ్చదనంతో నిండిపోయిన ఆ విల్లాని చూస్తే మనసుకి ఎంతో హాయిగా అనిపిస్తుంది. అర కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ఇంటికి రాజ్ మహల్లో తలపించే విధంగా అద్భుతంగా రెడ్డీస్ మ్యాన్షన్ అనే అక్షరాలతో స్వర్ణాక్షరాలతో చెక్కబడిన బోర్డు కనపడుతుంది. ఆ బోర్డు చూసిన ప్రతిసారి అతని కష్టార్జితంతో ఎంతో ఆశపడి కొన్న విల్లా అని తెలియటంతో పెదవులపై చిరునవ్వు చేరుతుంది. ఎప్పుడూ కోపంగా ఉండే అతని ఫేస్ మొదటిసారి జాన్వికను చూడగానే పెదవులపై చిరునవ్వు వచ్చి చేరింది. ఎందుకో ఆలోచనలు కొంచెం గత కొన్ని సంవత్సరాల వెనుకకు మళ్ళాయి. కాలేజ్ గేటు ముందు సరదాగా ముచ్చట్లు చెప్పుకుంటూ కూర్చున్న నలుగురి స్టూడెంట్స్ ఫ్రెషర్స్గా జాయిన్ అయిన వాళ్ళని చూస్తూ సరదాగా కామెంట్స్ చేస్తూ కూర్చుంటారు.
అప్పుడే వైట్ డ్రెస్లో ఏంజిల్లా కాలేజ్లోకి ఎంటర్ అవుతుంది మన జాన్విక. తనని చూస్తూ కళ్ళు నోరు తెరుచుకొని అలానే ఉండిపోతాడు. కలల సుందరి ఇలా అతని ముందర ప్రత్యక్షమయ్యిందా అన్నట్లుగా ఆమెను చూస్తూ మైమరచిపోతూ తెలియకుండానే పెదవులపై చిరునవ్వు చేరుతుంది. పక్కనే ఉన్న మనోజ్ ఏంట్రా అలా చూస్తున్నావ్, అమ్మాయి నచ్చిందా ఏంటి అని అడుగుతాడు. నచ్చటమేంట్రా, తనే నాకు కాబోయే భార్య అని స్ట్రైట్గా చెప్తాడు. ఏంట్రా అప్పుడే కాబోయే భార్య దాకా వెళ్ళిపోయావా నువ్వు అని మనోజ్ అడిగేసరికి ఇదే ఫిక్స్, ఎవరు ఏమనుకున్నా సరే తనే నా భార్య అని ఖచ్చితంగా గట్టిగా చెప్తాడు. ఇప్పుడున్న మాటలు ఫ్యూచర్లో ఉండవులేరా అని మను అలియాస్ మనోజ్ అన్నా సరే తనే నా లైఫ్ పార్ట్నర్ రా, ఇది ఫిక్స్, మీరందరూ ఫిక్స్ అయిపోండి అని చెప్తాడు. అమాయకంగా తలని కిందకి ఉంచుకొని నడుస్తూ వస్తున్న తనని చూసి మనోజ్ ఏయ్ సిస్టర్ ఇలా రా అని పిలుస్తాడు. ఆమె బెదురు కళ్ళతో అతని దగ్గరకు వెళ్ళి ఏంటి సార్ రమ్మన్నారు అని అడుగుతుంది. సారేంటి సిస్టర్, నేను సిస్టర్ అన్నా కదా, నన్ను అన్నయ్య అని పిలవండి అని చెప్తాడు మను. న్యూ జాయినింగ్నా మీరు అని అడిగేసరికి అవును అని చెప్తుంది. మీ పేరేంటి సిస్టర్ అని అడిగేసరికి జాన్విక అని చిన్నగా చెప్తుంది. ఓయ్ డార్లింగ్, నీకు గొంతు పెద్దగా మాట్లాడడం రాదా అని నోరు తెరిచి అడుగుతాడు రేయాన్ష్. అతడు డార్లింగ్ అన్న దగ్గరే ఆమె పెద్ద బాతు కళ్ళను ఇంకా పెద్దవిగా చేసి చూస్తూ ఉండిపోతుంది. రే నువ్వు డార్లింగ్ అని పిలిచినా అందుకే నా చెల్లి నోరు తెరుస్తుందిరా, చూడ్డానికి అమాయకురాల్లా ఉంది, ఏడిపించకరా బాబు అని చెప్తాడు మనోజ్. ఏ డార్లింగ్ నిన్నే ఇట్రా అని పిలిచేసరికి నన్నా సార్ అని చిన్నగా అడుగుతుంది. నిన్నే కమ్ here అని పిలుస్తాడు. చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ అతని ముందు వచ్చి నిలబడుతుంది. ఏ గ్రూప్ అని అడిగేసరికి బీఎస్సీ కంప్యూటర్స్ సార్ అని చెప్తుంది. అక్కడే ఉన్న వనితని పిలిచి తను నా సిస్టర్, తనే నీకు కాబోయే వదిన అని ఇంట్రడ్యూస్ చేస్తాడు వనితకి. ఏంటి అన్నయ్య నువ్వు చెప్పేది అని కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ అడుగుతుంది వనిత. ఏం చెప్పాను, తను నీకు వదిన అవుతుందని చెప్పాను అని ఈజీగా చెప్పేస్తాడు. అతని మాటలకి నోరు తెరుచుకొని మరీ చూస్తుంది Janvika. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్, టేక్ కేర్.